సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగముగా ఈరోజు మన ప్రస్తావన ఆత్మజ్ఞానమునకు నేరైన సాధనములేమి, సాక్షాత్తు సాధనలనగానేమి, పరంపరా సాధనలనగానేమి అన్నటువంటి అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. ధ్యానం చేయాలన్నా, యోగం చేయాలన్నా, జపం చేయాలన్నా, పుణ్యకర్మలు ఆచరించాలన్నా కూడా వేదమే ప్రమాణం అని ఎవరు చెప్పారు? పూర్వము మన మహనీయులు మనకు ప్రబోధ చేస్తున్నారు. అదాతో ధర్మ జిజ్ఞాస అన్నాడు జైమిని మహర్షి. ధర్మసూత్రాలలో రెండు వేల సూత్రములు రచించాడు జైమిని మహర్షి ఈ ధర్మసూత్రాలను. వాటిని ఒక మహానుభావుడు శబరస్వామి భాష్యాన్ని రచించాడు. యజ్ఞం ఎలా చేయాలి, కర్మలు ఎలా చేయాలి, ఉపాసనలు ఎలా చేయాలి, ధ్యానం ఎలా చేయాలి అనేటువంటి అంశములపైన మనకు ధర్మసూత్రాలలో చాలా చక్కగా క్లారిటీ ఇచ్చారు. అదే విధముగా జైమిని మహర్షి ఏమో అధాతో ధర్మ జిజ్ఞాస అంటే వ్యాసులు వారు అధాతో బ్రహ్మ జిజ్ఞాస అన్నాడు. బ్రహ్మ జిజ్ఞాసకు ధర్మ జిజ్ఞాసకు కొంత వ్యత్యాసం ఉన్నది. గురువుల దగ్గరకు వెళ్ళి వేదాధ్యయనం చేయమంటారు. ధర్మ జిజ్ఞాసలో వేదాధ్యయనం చేసి విధిని అనుసరించమంటాడు. అంటే ఏ విధముగా కర్మలు పుణ్యకర్మలు ఆచరించాలి, యజ్ఞం ఎలా చేయాలి, ఎన్ని ఇటుకలు యజ్ఞగుండానికి ఉపయోగించాలి, ఏ సమయములో యజ్ఞాన్ని ఆచరించాలి, ఆ క్రతువు చేసేవారు ఏ విధమైన దుస్తులు ధరించాలి, ఏ విధముగా ఉండాలనేటువంటి అంశాలన్నీ కూడా మనకు ధర్మ జిజ్ఞాసలో వస్తాయి. అదే కర్మకాండ. రెండోది జ్ఞానకాండ. జ్ఞానకాండలో వ్యాసులు వారు అధాతో బ్రహ్మ జిజ్ఞాస, హత అనే శబ్దానికి మన పూర్వీకులైన మహాత్ములు ఎంత ఎందరో విశ్లేషణ చెబుతున్నారు. హత అంటే అటు పిమ్మట, సాధన సంపత్తి తర్వాత, నిత్యానిత్య వస్తు వివేకము, ఇహామూత్రార్థ ఫలభోగ విరాగము, శమదమాది షట్క సంపత్తి ముముక్షత్వము అనే నాలుగు లక్షణములు శిష్యుడికి అలవడిన తర్వాత అప్పుడు ఆత్మానాత్మ విచారణ చేయమంటున్నారు. ఒక అధికారత్వం వస్తుంది అప్పుడు మనకు. అప్పుడు మాత్రమే సద్గురువుల ద్వారా ఆత్మజ్ఞానం, ఆ చతుర్విధ మహావాక్యములను శ్రవణం చేసినప్పుడు, మననం చేసినప్పుడు నిధిధ్యాసనలో బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది అని చెప్పి వేదమే మనకు ప్రతిపాదన చేసింది. ఎలాగైతే యజ్ఞం చేస్తే స్వర్గం ప్రాప్తిస్తుందని చెప్పిందో, ఎలాగైతే పుణ్యకర్మలు ఆచరిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుంది, మరి పితృలోకము స్వర్గలోకము ప్రాప్తిస్తుంది నమ్మి చెప్పిందో శాస్త్రము, నమ్మకమే కదా మనకి ఇక్కడ, మనం చూడలేదు. ఆ నమ్మకముతోనే యజ్ఞం చేస్తున్నాము, యాగం చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము, వ్రతాలు ఆచరిస్తున్నాము, మరణించిన తర్వాత మనకు సద్గతి కలుగుతుందని నమ్ముతున్నాం. అదేవిధంగా ఇక్కడ మహావాక్య విచారణ చేసి ఆత్మానాత్మ విచారణ చేసినప్పుడు కూడా ముక్తి కలుగుతుందనే నమ్మకాన్ని చెప్తున్నారు మనకు. నమ్మకం కాదు ఇది ఇక్కడ, ఇది శాస్త్ర ప్రమాణం. శృతి ప్రమాణముతోనే బ్రతికి ఉండగానే ఇప్పుడే సద్యోముక్తి అంటే జీవన్ముక్తి ప్రాప్తిస్తుంది. ఒక యజ్ఞం చేశాము, యాగం చేశాము, తపస్సు చేశాము, అన్నదానాలు చేశాము, ఇవన్నీ మరణించిన తర్వాత సద్గతి చెప్తున్నాయి మనకు శాస్త్రాలు. ఇక్కడ మనకు సాక్షాత్తు సాధనలో ఏం చెప్తా ఉండాది? నీవు మహావాక్య విచారణ సద్గురువుల ద్వారా మహావాక్య విచారణ చేసుకుంటే ఇప్పుడే ఇక్కడే నీవు పొందబడే ఉన్నావు. లోకములు లోకాంతర ప్రాప్తిని పొందాలనేటువంటిది జిజ్ఞాస, అది వేరు. వాటికి గమనాగమనములు ఉన్నవి. సూక్ష్మదేహముతో ఆయా లోకములకు జీవుడు ప్రయాణం చేస్తున్నాడు. కానీ ఇక్కడ లోకములు లేవు, గమనాగమనములు లేవు. స్వర్గప్రాప్తి లాంటిది కాదు మోక్షము. అది ఎప్పుడూ నీ స్వరూపమై ఉన్నది, నీ స్వస్వరూపమయ్యే ఉన్నదని గుర్తించడమే కానీ అది మరొక చోటకు వెళ్ళి పొందడము కాదు అని చెప్పి మనకు అద్వైతం బోధిస్తుంది. అంటే ఉపనిషత్తులే, అద్వైతం అనగా ఏమో కాదు, ఉపనిషత్తులే. ఉపనిషత్తులు ప్రకారం ఏం చెప్తుంది శాస్త్రము అంటే, కేవలము నీవు గురువు ద్వారా శ్రవణ మననాదులు చేసి నీ స్వరూపాన్ని గుర్తించడమే కానీ మరో క్రియను చేయడం కాదు అని చెప్పడం జరిగినది. అయితే అందరికీ ఇది సాధ్యం కాదు. ఎందుకు అంటే అనేక జన్మల్లో ఏవో కర్మలు ఆచరించాం, మనసు ఒక్క త్రోవకు రావడం లేదు, మనసు బహుచాంచల్యముగా ఉన్నది. గురువులు చెప్తున్నారు, శాస్త్రాలు చెప్తున్నాయి, నీవే బ్రహ్మమని ఎన్నో పర్యాయములు చెప్పినప్పటికీ కూడా మనలో ఎంతమందికి ఆ భావం కలిగినది, ఆ అనుభవం కలిగినది? కలగలేదని చెప్పడానికి లేదు. చిత్తశుద్ధి కలిగిన మహాత్ములకు ఆత్మజ్ఞానం కలిగి నిరంతరము ఆ బ్రాహ్మీ స్థితిలో ఉండగలుగుతున్నారు కొందరు మహనీయులు.
అయితే ఇక్కడ అంతఃకరణ శుద్ధి లేకుండా ఎన్ని శాస్త్రములు చదివినా, యజ్ఞములు చేసినా, యాగములు చేసినా, ఏమి చేసినా కూడా ఫలితము లేదు అంటున్నారు. కాబట్టి చిత్తశుద్ధితో కర్మలను నిష్కామంగా ఆచరించినప్పుడు మాత్రమే మనకి చిత్తశుద్ధి ఏర్పడుతుంది. చిత్తశుద్ధి ఏర్పడినప్పుడు శతశుద్ధి తొలగిపోతుంది. శతశుద్ధి అనగా ఏమంటే అనేక జన్మల్లో చేసినటువంటి పాప సంస్కారాలు నిర్మూలనమైపోయి పాప ప్రక్షాళనం జరుగుతుంది. శుద్ధమైన అంతఃకరణమునందు ఆత్మజ్ఞానం ఉదయిస్తుంది. అప్పుడు గురువు ఒక్క వాక్యం చెప్తే చాలు, స్థిరంగా నమ్ముతాడు. ఎలాగైతే మనకు ఇక్కడ యజ్ఞం చేస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్ముతున్నామో, ఎలాగైతే పుణ్యకర్మలు ఆచరిస్తే పితృలోకం ప్రాప్తిస్తుంది అనుకుంటున్నామో, పుణ్యము కలుగుతుందని నమ్ముతున్నామో, అదేవిధంగా ఇక్కడ నమ్మకం కాదు, శాస్త్రమే ప్రమాణం. సద్జీవముక్తి అనగా జీవన్ముక్తి, తన స్వరూపాన్ని గుర్తించడమే ఇక్కడ జీవన్ముక్తి, అనగా జీవించి ఉండగానే ముక్త స్వరూపం. కాబట్టి ఇక్కడ ఆత్మానాత్మ విచారణ కేవలము విచారణ చేసి నేతి నేతి మహావాక్యముల ద్వారా విచారణ చేసి సద్వస్తువుకు తన స్వరూపాన్ని గుర్తించడమే. ధ్యానం చేస్తే తనకన్నా వేరుగానే ఉంటుంది, ఉపాసన అవుతుంది అది. ప్రార్థన చేస్తే తనకన్నా వేరుగానే ఉంటుంది, మంత్రజపం చేస్తే దైవం తనకన్నా వేరుగానే ఉంటుంది. అందుకని అవన్నీ కూడా ఉపాసనల కిందకే తీసుకొచ్చారు మన పూర్వీకులైన మహాత్ములు. కంచి పరమాచార్యులు వారు కాంచీపురములో ఉండేవారు. వారు యజ్ఞము చేయించారు, ధ్యానము చేశారు, మంత్రజపం చేశారు, పూజలు ఆచరించారు, ఎన్నో చాతుర్మాస్య వ్రతాలను ఆచరించారు. వారు అంటున్నారు, అంతఃకరణ శుద్ధి కలిగి పుణ్యకర్మలు ఆచరించి అంతఃకరణ శుద్ధి కలిగినటువంటి వారే ఆత్మజ్ఞానానికి అర్హులు అంటున్నాడు. కానీ అన్నీ వింటున్నాము, ఎన్నో మహనీయులు చెప్పేటువంటి ప్రవచనాలు వింటున్నాం, మనలో మార్పు కలగలేదు అంటే లోపల అంతఃకరణ శుద్ధి లేదనే మనం గమనించాలి. ఈ విషయము తప్పుగా భావించరనే నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకు అంటే మనోచాంచల్యం ఉడగనదే ఆత్మజ్ఞానం కలగదంటున్నారు. ధ్యానం ఏమండి, ధ్యానం చేస్తున్నారా మీరంటే ఎక్కడండి మనసు పరిపరి విధాలుగా వెళ్ళిపోతున్నది అంటున్నారు. అంటే వారు చెప్పే వాక్యములలోనే వారికి మనో మనసు నిలకడలేదని మనకు అర్థమవుతున్నది. మనసు నిలకడలేదు అంటే మనసులో చాంచల్యం ఉన్నది. చాంచల్యం ఉన్నది అంటే ఏయో వాసనలు ఉన్నవి. కాబట్టి మనోపరిపక్వత కలగనదే ఆత్మజ్ఞానం కలగదని చెప్పి వేదములు, ఉపనిషత్తులు, వేదాంగములు అన్నీ కూడా మనకు బోధ చేస్తూ ఉన్నవి. వేద వాంగ్మయమంతా కూడా మనోపరిపక్వత లేనిదే ఆత్మజ్ఞానం కలగదు అని చెప్పి మనకు గురువులు ప్రబోధ చేస్తున్నారు. సకల వేదముల సారం కూడా ఆత్మజ్ఞానం కలిగేటందుకు పుణ్యకర్మలు ఆచరించాలి. ఆ పుణ్యకర్మలన్నీ కూడా నిష్కామ భావముతో ఆచరించాలి. సకామ కర్మలు, నిష్కామ కర్మలు రెండివి. సకామ కర్మ అనగా మనకు విధించారు కదా, ఏ టైములో ఏ ఏ కర్మను ఆచరించాలి, ఎలా ఆచరించాలి. ఆ చేసే కర్మ కూడా దైవార్పితమై ఫలితాన్ని కోరకుండా మరి నిష్కామంగా ఆచరించాలి. ఈ నిష్కామంగా ఆచరించిన కర్మలే మనోపరిపక్వత కలిగి నైష్కర్మ్య సిద్ధి ప్రాప్తిస్తుంది అంటున్నాడు సురేశ్వరాచార్యులు వారు. ఆత్మజ్ఞానం కలిగేటందుకు ఏకైకమైన సాధనములు శ్రవణము, మననము, నిధి ధ్యాసనమే. వీటినే సాక్షాత్తు సాధనలు అన్నారు. ఇవి సద్గురువు ద్వారా మనము విచారణ చేయవలసి ఉంటుంది. ఎవరికి వారుగా విచారణ చేస్తే మనకు అప్పుడు అర్థమైనట్టే ఉంటుంది, కానీ అర్థం కాదు. అర్థమయ్యేటట్టయితే ఇన్ని ఉపన్యాసాలు ఇంతమంది గురువుల ద్వారా వింటున్నాం మనము, కానీ మనకు ఆ అనుభవం కలగలేదే. అనుభవం కలగలేదే అంటే ఇంకా మనకు సరైనటువంటి అనుభవం రాలేదని. కాబట్టి ధ్యానమైనా, యోగమైనా, జపమైనా, పూజలైనా, వ్రతాలైనా ఇవి ఫలించాలి, ఫలదాయకం కావాలి అంటే మనోపరిపక్వత కావాలి. ఆత్మలో ఇవన్నీ సాధనలు లేవు. ఆత్మ సర్వాతీతం. ఇవన్నీ మనోబుద్ధులకు చెప్పబడిన విషయాలే కానీ మరి వేరు కాదు. కాబట్టి ఆత్మజ్ఞానానికి నేరైన సాధనములేమి అనగా ఆ ఉపనిషత్తులే. ఉపనిషత్తుల ద్వారా శ్రవణ మననాదులు చేసుకొని స్వరూపమాత్రుడై మిగిలిపోవడమే. పరంపరా సాధనలలో ధ్యానం కూడా ఒక పరంపరా సాధనే, అది కూడా ఒక ఉపాసనే అవుతుంది. కాబట్టి మంత్రజపం కూడా ఒక ఉపాసనే అవుతుంది. ఇవన్నీ కూడా కర్మలు, సత్కర్మలు ఆచరించి మనోమాలిన్యాన్ని తొలగింపజేసుకొని ఆత్మజ్ఞానము ద్వారానే తన స్వరూపాన్ని గుర్తించాలి. మరి ఆత్మజ్ఞానం పొందేటందుకు ఇంత ఇంతవరకు చెప్పుకున్నాం కదా నేరైన సాధనలని. ఇప్పుడు ఇంకా లోతైన విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. నేరైన సాధన అనగా ఏమిటంటే జ్ఞానమే సాధనము. ఆత్మజ్ఞానాన్ని అనుభవానికి తెచ్చుకోవడానికి జ్ఞానాన్ని జ్ఞానముతోనే తెలుసుకోవాలి. జ్ఞానమే సాధనము. వివేక చూడామణిలో జగద్గురు శంకరాచార్యులు వారు స్వస్వరూపాన్ని స్వస్వరూపానుసంధానముతోనే తెలుసుకోవాలి అంటున్నాడు. తనలో కలిగిన స్వయం ప్రబోధ ద్వారానే ఆత్మజ్ఞానాన్ని, ఆత్మానుభవాన్ని పొందాలి. ఇప్పుడు ఆత్మజ్ఞానం అనగా ఏమి అంటే ఆత్మయే నేననేటువంటి అనుభవం కలగాలి మనకు. శాస్త్రజ్ఞానం అనగా ఏమిటి అంటే బహుశాస్త్రములలో ఉండే సారాంశాన్ని గుర్తించడమే, అది అనుభవానికి తెచ్చుకోవాలి. కానీ శాస్త్రజ్ఞానం ఎప్పుడు కూడా అనుభవ జ్ఞానానికి సహాయపడుతుందే కానీ సాక్షాత్తు సాధన కాదు. శాస్త్రం చదివినంత మాత్రాన, గ్రంథములు చదివినంత మాత్రాన, విన్నంత మాత్రాన, సత్సంగములు చేసినంత మాత్రాన అనుభవం వచ్చిందని మనం భ్రమించరాదు. అనుభవం ఎప్పుడు వస్తుంది అంటే అది నీవు అన్వయం అన్వయం చేసుకొని నీవు పూర్తిగా అనుభూతి చెందాలి. శాస్త్రములు, పురాణములు, ఉపనిషత్తులు, సద్గురువులు బోధ చేస్తున్నారు కదా, అది నాకు అనుభవానికి వచ్చినదా? అనుభవం అంటే ఏమిటి? ఎప్పుడూ నేనున్నాను అనేటువంటి అనుభవం చెదరకుండా ఉండాలి. ఏ చిన్న బాధ వచ్చినా, సమస్య వచ్చినా, దుఃఖం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మేరు పర్వతం వలె మన మనసు ఎప్పుడూ స్థిరంగా ఉండాలి. మన బుద్ధి ఎప్పుడు ధీరత్వంగా ఉండాలి.
సుఖ దుఃఖములకు కుంగిపోకుండా పొంగిపోకుండా ఉండడమే నిజమైనటువంటి స్థితి. అందుకని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఇలా చెప్పాడు, సమశత్రుషమిత్రేష మానావమానయోహో శీతోష్ణతి సుఖదుఃఖేషు సమస్సంగ వివర్జిత. మనలో చాలామందికి ఆత్మజ్ఞానం తెలుసు, అనేక శాస్త్రాలు తెలుసు, వేద వేదాంగాలు తెలుసు, అవి చెప్తూ ఉంటాం. కానీ ఏదైనా జటిలమైన ఒక విషయం వచ్చినప్పుడు మనము ఎంతవరకు అందులో మనం చెప్పినటువంటి ఆ వేదాంతానికి ఎంతవరకు న్యాయము చేకూరుస్తున్నామో అది మనకు మనముగానే విచారించుకోవాలి. ఒక చిన్న విషయం వచ్చినప్పుడు తల్లడిల్లిపోతున్నాం. ఎవరైనా మన వలన ఒక మాట అన్నప్పుడు ఇది ఉపాధినే గాని నన్ను కాదు, నేను దూషణ భూషణములకు అందనటువంటి ఆత్మస్వరూపాన్ని అని చెప్పి గుర్తు చేసుకున్న వాళ్లే మహాత్ములు. మీరు ఈ సత్యాన్ని గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. ఎంతటి దుఃఖమైనా కూడా లవలేశం కూడా కుంగిపోకుండా ఉండడమే ఆత్మజ్ఞానము, ఆత్మానుభవము. సర్వకాల సర్వావస్థల యందును తన స్వరూపాన్ని అనుభవంలోకి తెచ్చుకొని స్వరూపమాత్రుడై మిగిలిపోవడమే. ధ్యానం చేసినా, యోగం చేసినా, జపం చేసినా, ప్రార్థనలు చేసినా, ఏమీ చేయకుండా ఉండినా కూడా సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆ ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి ఆంతర్యాన్ని గుర్తు చేసుకొని, ఆంతర్యాన్ని అర్థం చేసుకొని అలా మిగిలిపోవడమే. కాబట్టి ఇవన్నీ ఎంతో కాలంగా మనం వింటున్నాము, వినడంతోనే సరిపోవడం లేదు, మన అనుభవానికి తెచ్చుకోవాలి. అనుభవం అంటే ఏమిటంటే ఇదే ఇంతవరకు చెప్పుకున్నాం కదా మనము, దూషణ భూషణములకు కృంగకుండా పొంగిపోకుండా ఎప్పుడు సమతత్వముగా జీవించడం. రుచికరమైన ఆహారం ప్రాప్తించినా, రుచి లేనటువంటి సారము లేనటువంటి ఆహారం ప్రాప్తించినా, మానావమానాలు ప్రాప్తించినా, సుఖ దుఃఖములు ప్రాప్తించినా ఇవి దేహమునకే మనసుకే గాని మనసుకు దేహమునకు విలక్షణమై సాక్షి అయినటువంటి పరమాత్మ స్వరూపము నాయందు ఏమీ లేవు, వీటన్నిటికీ కూడా నేను సాక్షిగానే ఉన్నాను అని చెప్పి ఆ సాక్షిభావంలో స్థిరంగా మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థం. అటువంటి స్థితి ఎప్పుడు వస్తుంది అంటే మరి సంపూర్ణమైనటువంటి శరణాగతి కావాలంటున్నారు గురువునకు దైవమునకు. గురువు దైవం వేరు కాదు, ఒకటే. ఇష్టదేవత గురువు వేరు కాదు, రెండూ ఒకటేనని చెప్పి శాస్త్రములు మనకు ప్రబోధిస్తున్నవి. కాబట్టి ధ్యానం చేయడం తప్పు కాదు, యోగం చేయడం తప్పు కాదు, కానీ అందులో ఉన్న సారాంశాన్ని మనం గుర్తించాలి. ధ్యానం ఎందుకు చేస్తున్నాము? నా స్వరూపాన్ని తెలుసుకునేటందుకే. ప్రాణాయామం ఎందుకు చేస్తున్నాము? పరమాత్మ సాక్షాత్కారం కొరకే. మరి సాధనల ద్వారాను క్రమంగా ఆ స్థితి పొందమని చెప్తున్నాయి శాస్త్రాలు. సాక్షాత్తు గురువు ద్వారా యథార్థముగా తన స్వరూపాన్ని గుర్తు చేసుకోమని శాస్త్రాలు మనకు బోధిస్తున్నవి. ఒకచోట క్రియ ఉన్నది, ఒకచోట ఉపాసన ఉన్నది, మరొక చోట కేవలం జ్ఞానాన్ని జ్ఞానము ద్వారానే గుర్తించమని మనకు మన మహనీయులు మహాత్ములు బోధ చేస్తున్నారు. అలా అనుభవాన్ని తెచ్చుకొని అలా సాక్షిగా మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థం.
కాబట్టి ఏమి చేసినామన్నది కాదు, మనం మన మనసు ఎంత స్థిరంగా ఉన్నది, స్థితప్రజ్ఞత్వము మనకు ప్రాప్తించినదా లేదా అని మనకు మనముగా ప్రయత్నించాలి, మనకు మనముగా తెలుసుకోవాలి. అవి వినేటప్పుడు అంతా అర్థమైపోయినట్టే అనిపిస్తుంది, ఒకరికి చెప్పేటప్పుడు నాకు బాగా తెలిసిందని అనిపిస్తుంది. మన దాకా వచ్చేటప్పటికి తలనొప్పి అయినా మనకు తనకొస్తే తెలుస్తుంది, ఎదుటి వారికి వస్తే అదేముందిలే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే పోతుంది అంటారు. కాబట్టి తలనొప్పి అయినా తన దాకా వస్తేనే అనుభవానికి వస్తుంది. కాబట్టి మీకు అనుభవం లేదని నేను చెప్పడం లేదు. మనం ఇలా అన్నిటినీ కూడా తెలుసుకొని మరి జనన మరణములకు అతీతమైనటువంటి స్థితిని ఈ జన్మలోనే పొంది మనము చావు పుట్టుకలు లేనటువంటి పరిపూర్ణ బ్రహ్మము తానేనని చెప్పి అనుభవానికి తెచ్చుకొని ఆ ప్రజ్ఞామాత్రుడై మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థం. కాబట్టి ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా మనోపరిపక్వతకే గాని ఆత్మలో లేవివి. ఆత్మ నిరావరణమై స్వయం ప్రకాశమై ఎప్పుడూ ప్రాప్తించే ఉన్నది. సాధన చేసేటువంటి సాధకుని ఆత్మయే పరమాత్మ స్వరూపమై ఉన్నది. ఆత్మ వేరు, పరమాత్మ వేరు కాదు, రెండూ ఒకటే. అజ్ఞాన దశలో పరమాత్మనే జీవాత్మగా అంటు అంటున్నాము. జ్ఞాన దశలో జీవాత్మ లేదు, రెండు ఉన్నది ఒకే ఒక స్వరూపం పరమాత్మయే. కాబట్టి ఈ సత్యాన్ని మనం గుర్తు చేసుకొని ప్రతిరోజు కూడా స్వస్వరూప అనుసంధానాన్ని ఒక గంట కాలమైనా ఒక అర్ధగంట అయినా మనం మనలో మనం మిగిలిపోయి స్వరూపమాత్రుడై మిగిలిపోవాలని మనవి చేసుకుంటూ ఈ ధ్యానము, యోగము, జపము, వ్రతాలు ఇవన్నీ కూడా మనోపరిపక్వతను చేకూరుస్తాయని ఈనాడు కాదు ఏనాడో మన భారతీయ సనాతన ఋషులు ప్రబోధ చేశారు. కాబట్టి ముక్తి అనగా సకల బంధముల నుండి విముక్తి, మోక్ష మోక్షము అనగా సకల బంధముల నుండి విమోచనము, మోక్షము అనగా మోహక్షయమే మోక్షము. ఇన్ని పర్యాయ పదాలు మన పూర్వీకులైన మహాత్ములు ప్రబోధించారు. కాబట్టి ఒక శబ్దమున్నది, శబ్దమునకు అర్థమున్నది, అర్థమునకు పరమార్థమున్నది. మన మహనీయులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి మానవ జన్మ విలువలను తెలుసుకొని ఈ జన్మలోనే నేను పరమాత్మ స్వరూపుడై ఉన్నాను అని చెప్పి సాక్షిగా తటస్థంగా తన స్వస్థితిలో తాను మిగిలిపోమ్మనే మన మహనీయులంతా మనకు ప్రబోధ చేస్తున్నారు. హరి ఓం.